దళిత సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి దళిత నాయకులు, ప్రజా సంఘాలు మరియు ప్రెస్ మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒక వ్యక్తి జీవించడానికి, బ్రతకడానికి, వారి వారి కార్యకలాపాలు చేసుకోవడానికి చట్టాలు, ఆ చట్టాలను ఉద్దేశించే వారి వారి కార్యకలాపాలు చేసుకోవడం జరుగుతుంది. అదే పద్ధతిలో మనం చేసుకునే పనిలో కానీ, చేసుకునేటువంటి వృత్తిలో కానీ చట్టానికి లోబడి మాత్రమే చేస్తుంటాం. అదే పరిస్థితులలో, అదే పద్ధతిలో మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశమైనటువంటి కాయితీ బాలు గారికి సంబంధించినటువంటి ఇష్యూలో వారు కూడా ఏదైనా కూడా చేసినా కూడా వారు ఒకటి Balagam TV అని పెట్టుకోవడం జరిగింది. దానిలో చట్టానికి లోబడి మాత్రమే వారు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లు కానీ, వారు మాట్లాడిన మాటలు కానీ, అందులో జరిగినటువంటి ఇష్యూస్ కానీ అన్నీ కూడా చట్టానికి లోబడి మాత్రమే ఉన్నాయి. చట్టం ఏం చెప్తుంది అని అంటే, ఏ వ్యక్తినైనా కానీ, ఏ ఒక్క పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులనే కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులనే కానీ, అంతేకాకుండా ఒక స్థాయిలో ఉన్నటువంటి మంత్రులు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులను కానీ, మిగతా అపోజిషన్ పార్టీ వాళ్ళని కానీ విమర్శించేటువంటి రైట్ మన అందరికీ కూడా, మానవ సమాజానికి అందరికీ కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అందులో ఒక వ్యక్తిగా, ఒక పత్రికా విలేకరిగా, ఒక టీవీ ఛానల్ రిపోర్టర్గా వారికి వాటి మీద ఉన్నటువంటి అవగాహనతోని వారు చేసినటువంటి సందర్భం ఉంది. కానీ వారు ఒక అనాథరైజ్డ్, దానికి సంబంధం లేనటువంటి ఒక సెక్షన్తో బిఎన్ఎస్ఎస్ కొత్త చట్టం 2023లో వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ అనేటువంటి చట్టంతో ఒక దురుద్దేశంతో ప్రభుత్వం కానీ అధికారులు కానీ 144 అనేటువంటి పాత సిఆర్పిసిలో ఉన్నటువంటి సెక్షన్ ప్రకారం ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏంటి అని అంటే, అధికారుల మీద, అంతేకాకుండా ఒక గవర్నమెంట్ మీద తప్పుడు ప్రచారం చేసినప్పుడు, వారి గురించి తప్పు మాటలు మాట్లాడినప్పుడు, వారి గురించి తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు, వీడియోలు పెట్టినప్పుడు, లేదా రైటింగ్లో ఇచ్చినప్పుడు అటువంటిది ఇవ్వాలని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ మాకు గవర్నమెంట్, భారత రాజ్యాంగమే చెప్తా ఉంది, ఆర్టికల్ 21 ప్రకారం మాట్లాడేటువంటి స్వేచ్ఛ, ఒక వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని, తన భావాల్ని స్వేచ్ఛగా ప్రజలకు తెలియజేయడానికి, ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి, ఒక అధికారి మీద ఉన్నటువంటి నెగిటివ్ను కూడా, వారు చేస్తున్న తప్పిదాలను కూడా మాట్లాడేటువంటి రైట్ ప్రతి పౌరుడికి ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి పౌరుడికి ఒక వ్యక్తి మీద కానీ, ఒక సమాజం మీద కానీ, ఒక అధికారి మీద కానీ, ఒక గవర్నమెంట్ మీద కానీ మాట్లాడేటువంటి రైట్ వారికి ఉంది. అలాంటి రైటును, ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను కానీ, ఒక సంఘం యొక్క స్వేచ్ఛను కానీ, ఒక పత్రిక యొక్క స్వేచ్ఛను కానీ, ఒక ఛానల్ యొక్క స్వేచ్ఛను కానీ భంగం కలిగించే విధంగా, వారికి ఉన్నటువంటి స్వేచ్ఛను కాలరాసే విధంగా ఈ యొక్క నోటీస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ప్రకారం వారిచ్చినటువంటి నోటీస్ అనేటువంటిది పూర్తిగా చట్టానికి విరుద్ధమైందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా. వారు చేసినటువంటి అన్యాయం ఉంటే, వారు చేసింది నిజమైనటువంటి ఉంటే మీరు బిఎన్ఎస్ఎస్ కింద చేయాల్సింది కాదు. ఒక అధికారి మీద మీరు మాట్లాడి ఉంటే, ఒక అధికారిని, ఒకే ఒక అధికారిని ద్వేషించినట్టు మీకు అనిపిస్తే అతను మాట్లాడిన ప్రతి మాట కూడా చట్టబద్ధమైంది అని చెప్పి మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశం తరపున మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. వారికి ఈ పత్రికలో కానీ, టీవీ ఛానల్లో కానీ ఒక దాదాపు నాకు తెలిసి ఒక 20 సంవత్సరాల అనుభవం ఉంది. వారు అంతటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పట్ల, అంతటి గౌరవం ఉన్నటువంటి వ్యక్తి పట్ల అసభ్య పదజాలం వాడుతున్నాడని చెప్పి ఒక అసత్య ప్రచారంతో ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసుల వల్ల మీరు చేసినటువంటి తప్పు నిజమని చెప్పి మీరే ఒప్పుకున్నట్టు మాకు అర్థమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ఆ నోటీస్కి అర్థం ఏంటంటే, నేను చేసేది నిజమే కానీ మీరు నన్ను ప్రశ్నించద్దు అనేటువంటి కోణంలో ఇచ్చినట్టు అర్థమైతా ఉంది. స్వేచ్ఛని కానీ, ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తిని కానీ అవమానించాలనేటువంటి ఉద్దేశంతో, అతని స్వేచ్ఛను భంగం కలిగించాలనేటువంటి ఉద్దేశంతో మీరు ఇచ్చినటువంటి నోటీసును వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి తప్పుడు నోటీసులు ఇవ్వడం వల్ల, ఇలాంటి తప్పుడు ప్రచారాల వల్ల ప్రభుత్వాల మీద, అధికారుల మీద ప్రజలకు ఉండేటువంటి గౌరవం పోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి నోటీసులకు, ఇలాంటి ప్రజా వ్యతిరేక ఉత్తర్వులకు మా ఎస్సీ సామాజిక వర్గం ఎప్పుడు కూడా భయపడరని చెప్పి తెలియజేస్తూ, మేమందరం కూడా వారికి, కాయితి బాలు గారికి వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, దాన్ని చట్టబద్ధంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ప్రభుత్వ అధికారిగా ఉంటూ మీరు చేస్తున్నటువంటి అక్రమాలను ముందుగా వాటికి ఒక మెమోరాండం బయట పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మా కాయితి బాలు గారు మిమ్మల్ని అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ను ఒక లేఖపూర్వకంగా మీరు చేయనట్టయితే ఒక లేఖపూర్వకంగా రిలీజ్ చేయాలని చెప్పి మేము ఇక్కడ నుంచి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మీరు నిజంగానే ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు చేయలేదని, ప్రజలకు వ్యతిరేకంగా కార్యకలాపాలు చేయలేదని, ప్రభుత్వానుసారంగానే నడుచుకున్నారని చెప్పి తెలియజేస్తే మీరు ఒక నోటు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడే కాదు, ఎప్పటికైనా కూడా మా ఎస్సీ సామాజిక వర్గానికి, ఎస్సీలకు, ఎస్టీలకు, బుడగ సంఘాలకు ఎవరికైనా కావచ్చు, ఎలాంటి సమస్య వచ్చినా న్యాయబద్ధంగా సహాయం చేయడానికి మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.